ఈరోజు ఆంధ్ర అనే దాన్ని బట్టి ఒక మాట చెప్తాను, ఎందుకంటే ఆంధ్ర ఆశీర్వాదం కదా. మన ఆంధ్ర రాష్ట్రం కూడా కొంతమంది చేత తృణీకరించబడింది, ఇంకా చెప్పాలంటే తిరస్కరించబడింది. వారికి ఉండడానికి సరైనటువంటి వసతి లేదు, రాజధాని లేదు, లేకపోతే ఇంకొకటి లేదు, ఇంకొకటి లేదు. ఎస్, తృణీకరించబడుతుంది, తిరస్కరించబడుతుంది, ద్వేషించబడుతుంది. దేశంలో ఉన్నటువంటి నాయకులు కావచ్చు, అధికారులు కావచ్చు, లేకపోతే ఎవరైనా కావచ్చు, మన ఆంధ్ర రాష్ట్రాన్ని చూసి ఒక మాటలో చెప్పాలంటే ఆంధ్ర రాష్ట్రంలో రాజధాని ఎక్కడుందో కూడా తెలియదు అన్నట్లుగా మాట్లాడుతున్నారు. నిజమే, తృణీకరించవచ్చు, త్రోసేయవచ్చు, లేకపోతే నిందించవచ్చు, లేకపోతే ఎలదేముందులే అని అనవచ్చు. నువ్వు త్రోసివేయబడ్డావా, తృణీకరించబడ్డావా, నిషేధించబడ్డావా? అయితే దేవాతి దేవుడు దైవజనుడు చెప్పిన మాటను బట్టి ఖచ్చితంగా నిన్ను మూలకు తలరాయిగా మార్చబోతున్నాడు ఆంధ్ర రాష్ట్రమా. గట్టిగా చప్పలు కొట్టి ప్రభునామాన్ని మహిమపరచుదాం. ఖచ్చితంగా మన దేశములో, మన భారతదేశములో, మన భారతదేశములో మన ఆంధ్ర రాష్ట్రాన్ని ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో మూలకు తలరాయిగా, మూలకు తలరాయిగా ఈరోజు త్రోసివేయబడవచ్చు, లేకపోతే తృణీకరించబడవచ్చు. ఎటువంటి స్థితిలో ఉన్నా, ఎటువంటి స్థితిలో ఉన్నా ఖచ్చితంగా కొన్ని దినముల తర్వాత, కొన్ని సంవత్సరాల తర్వాత ప్రపంచమే ప్రపంచమే మన ఆంధ్ర రాష్ట్రం వైపు చూసే విధంగా మన రాష్ట్రాన్ని దేవుడు దీవించబోతున్నాడు. గట్టిగా చప్పలు కొట్టి ప్రభు నామాన్ని మహింపరచుదాం. Thank you Lord, thank you Lord. Yes, నువ్వు చాలా పనులు చేస్తున్నావు, ఏ పనిని